హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం కొత్తగట్టు గ్రామంలో చెరువుకుంటలో మట్టి త్రవ్వకాలపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుపై ఆందోళన చేపట్టారు. తమ గ్రామానికి చెందిన మట్టిని అక్రమంగా వేరే గ్రామాలకు తరలిస్తూ రోడ్డు పనులకు వినియోగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పంట పొలాలకు వినియోగించుకోవాల్సిన మట్టిని వేరే చోటికి తరలించడం ఏంటని ప్రశ్నించారు.
జేసీబీ లారీలతో ఇష్టానుసారంగా మట్టిని తరలిస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. జేసీబీలతో ఇష్టానుసారంగా తవ్వితే భూగర్భ జలాలు అడుగంటిపోతాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మట్టి తవ్వకాలను నిలిపివేయాలంటూ డిమాండ్ చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
కొత్తగట్టులో జరుగుతున్నట్టు అక్రమ మట్టి తవ్వకాలను ఆపాలి.
మా చెర్ల అక్రమంగా ఇవ్వలకు ఏం చెప్పకుండా మట్టి తీసుకుపోతారు. ఆ మట్టి వల్ల మాకు ఇబ్బంది జరుగుతుంది. మేము ఆ మట్టిని ఏదో ఉంటే రాగలలో పోసుకుంటాము. అది మా గ్రామస్తులు అందరి తరపు నుంచి మాట్లాడతానా. అది ఇట్లా విషయం ఏంటంటే ఆ మట్టిని ఎవరు తీయకూడదు, పాత రాజకీయ నాయకులతో దీన్ని ఆనుకోకూడదు. మాకు సేవ చేయాలి అందరు కలిసి, పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ లారీని ఆపాలి. అది మీ అందరికీ విజ్ఞప్తి చెప్తానా. అది నా గౌడ సంఘ ప్రెసిడెంట్గా విషయం అంతే.
నేను ఒక కొత్తగట్టు రైతు బిడ్డను. మా ఊళ్ళే అరాచకంగా ఈ మట్టి తవ్వకాలు జరగడం జరుగుతుంది. ఇది ఎవరికి తెలియకుండా ఏ పర్మిషన్ లేకుండా మట్టి దందా నడుస్తుంది కాబట్టి ఇలా పాత కొత్త అనే రాజకీయ నాయకులతోని కొందరి వల్ల ఈ మట్టి తవ్వకాలు జరుగుతున్నది. మా మట్టి మా పంట పొలాలనే వేసుకుంటాం. మేము వేరే ఊళ్ళకి వెళ్ళైతే తెచ్చుకొని వేసుకోలేం కదా. ఇక్కడ ఎవరు పర్మిషన్ లేకుండా కొత్త దందా నడుస్తుంది. దీన్ని అరికట్టాలి. లేకపోతే ఖబర్దార్, ఈ మట్టి దందాలు ఆపకపోతే మేము ఎక్కడికైనా పోతాం. మీ రైతులం, మా వల్లనే మా పంట పొలాలలో మేము మట్టి పోసుకుంటామని మేము హెచ్చరిస్తున్నాం. ఇలా ఎవరు ఇన్వాల్వ్ అయినా మా రైతులకు సహకారం చేయాలి. కానీ ఇలా ఎవరైనా తేడా వస్తే మేము ఖబర్దారుగా చెప్తామని మేము హెచ్చరిస్తున్నాం.
ఆత్మహత్యలు చూద్దా అయితే అని చెప్పు.
అయితే మేము ఎంతకైనా ముందుకు పోతాం. ఈ మట్టి తవ్వకాలను ఖచ్చితంగా ఆపయించే వరకు అవసరమైతే ఇక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష అయినా చేస్తామని మేము ఖచ్చితంగా ఈ ఒక రైతు బిడ్డగా చెప్తున్నాం.
నువ్వు మాట్లాడు, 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 మాట్లాడదాం. ఏమైతే?
ఈరోజు కొత్తగట్టు గ్రామంలో జరుగుతున్నటువంటి అక్రమ మట్టి తవ్వకాల మీద కొత్తగట్టులోని గ్రామ రైతులు, ప్రజలు, వివిధ కుల సంఘాలు అందరూ కూడా మా కొత్తగట్టు గ్రామానికి అన్యాయం జరుగుతుంది. అక్రమంగా మట్టి తీసుకొని వాళ్ళు పోతున్నారు. ఇక్కడి రైతులు పొలంలో పోసుకుందామంటే, రాగట్లో పోసుకుందామంటే మట్టికి పర్మిషన్ ఇవ్వకుండా ఈ అక్రమంగా ఈ మిగతా వాళ్లకు ఆయన ఎవరో కాంట్రాక్టర్ ఆయనకి ఇవ్వడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని ఇట్టి కొచ్చాల కూడా ఇప్పటికైనా కానీ అధికారులు మా గ్రామ ప్రజల విన్నపాన్ని అర్థం చేసుకొని దాన్ని మట్టి తవ్వకాలను ఆపేయగలరని మనవి చేస్తున్నాను.
సార్ ఒకటి ఆ- అది ఆ లెటర్స్ ఒకటి మాకు ఇవ్వలేదు సార్ ఇంక ఇప్పటి వరకు. ఇప్పుడు అన్ని విలేజ్లకు అంటే సార్ ఇరిగేషన్ ఇచ్చినప్పుడు ఈ కులాల వైజ్గా డబ్బులు ఇచ్చి లీడర్లకు కమిషన్లు ఇవ్వడం కరెక్ట్ కాదు కదా సార్. అ- అదే అదే సార్, ఆ- అదే దాని గురించే సార్. ఇప్పుడు మేము అందరు వీళ్ళందరూ కూర్చొని అన్ని కులాలలో కూర్చొని మాట్లాడతాను. నేను ఇవ్వాలని వచ్చిన మా సార్.
అందరికీ ఇక్కడ ఎవరు వచ్చినా కూడా.
లేదు సార్, సంఘ సంఘాల సంఘాల వైజ్ కూడా సార్. ఇప్పుడు ఏదో మనం తిన్న కిందికి వస్తుంది సార్ అట్లా అని. సంఘాల వైజ్గా పెద్ద మనుషులు మాట్లాడతారు. నాలుగు కులాల పెద్ద మనుషులు అంటే ఓ ఇరవై మంది అవుతారు సార్ వీళ్ళు. పదిహేను మంది పదిహేను మంది దాకా అవుతారు సార్ వీళ్ళు.
సార్ రేపు పది గంటలకు రమ్మనండి.
సార్ ఎప్పుడు రమ్మంటారు సార్ మరి?